Hello HSW customers, అందరికీ నమస్కారం. సో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు కదా, 21 గోల్డ్ కాయిన్స్ విన్నర్ ఎవరు, 51 సిల్వర్ కాయిన్స్ విన్నర్ ఎవరు, అలాగే 5 లాక్ స్టిచ్ మిషన్స్ విన్నర్ ఎవరు అనేది. సో ఈ రోజు మన HSW company వాళ్ళు వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎవరెవరు కస్టమర్స్ అయితే విన్ అయ్యారు గోల్డ్ కాయిన్స్ అలాగే సిల్వర్ కాయిన్స్ అనేది నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి. అలాగే నేను ఈరోజు గోల్డ్ కాయిన్ విన్ అయిన మన పల్లికొండ కావ్య మేడం దగ్గరకు వచ్చాను. సో తను గోల్డ్ కాయిన్ విన్ అయ్యాక తన రియాక్షన్స్ ఏంటి, తన ఫీలింగ్స్ ఏంటి అనేది నాతో పాటు మీరు లైవ్లో చూడండి. సో నేను ఇక్కడికి వచ్చానని మేడంకి కాల్ మాత్రమే చేశాను. సో అడ్రస్ వచ్చేసి డీలర్ని కాల్ చేసి కనుక్కున్నాను. సో డైరెక్ట్ నేను ఎంటర్ అవుతున్నాను. మేడం రియాక్షన్ ఏంటో నాతో పాటు మీరు కూడా చూడండి. Come on. So Kavya madam రెడీగా ఉన్నారు. రైట్, నమస్తే మేడం, బాగున్నారు?
నమస్తే అండి. ఆ! బాగున్నాను.
సో మీరు గోల్డ్ కాయిన్ విన్నర్ ఈరోజు.
అవునా? Thank you. So much.
So నేను కాల్ చేసి చెప్పాను కదా మీరు గోల్డ్ కాయిన్ విన్నర్ అని. సో మీ రియాక్షన్ ఏంటనేది నేను లైవ్లో చూద్దామని చెప్పేసి డైరెక్ట్ వచ్చాను.
అవునా? ఓకే.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంతమందిలో నాకు రావడం బాగా చాలా ఆనందంగా ఉంది.
రైట్, చెప్పండి కావ్య మేడం. సో ఇందాక మీరు రియాక్షన్ ఇచ్చారు కదా, సో గోల్డ్ కాయిన్ ఈరోజు మీకు గిఫ్ట్ ఇస్తున్నాం మేము, అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవునండి. చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇంతమందిలో నాకు రావడం చాలా గర్వంగా ఉంది.
అంటే మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేశారు అప్పుడు మీకు ఇలా గోల్డ్ కాయిన్ వస్తుందని?
లేదండి. లేదు. నాకు మిషన్‌లున్నాయి కాబట్టి ఇంకో మిషనే వస్తదనుకున్నాను. కానీ గోల్డ్ కాయిన్ రావటం అనుకోలేదు.
ఆహా, సో మీరు మిషన్ వస్తా అనుకున్నారు కానీ గోల్డ్ కాయిన్ వస్తా అనుకోలేదు.
అవునవును. అనుకోలేదు.
సో మీరు చాలా ఎక్సైటెడ్గా ఫీల్ అవుతున్నారు. రైట్, సూపర్.
అవునవునండి.
మీరు HSW 5G machine తీసుకున్నారు.
అవునండి.
రైట్, 5G machine తీసుకున్న తర్వాత మన కంపెనీ రూల్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ వస్తుంది.
ఆ! అవునండి.
సో కంపెనీ రిజిస్ట్రేషన్ మీరే చేశారా? మిషన్ మీ అబ్బాయి చేశారు.
లేదండి. మా అబ్బాయి ఏసాడు. అవును.
సో అబ్బాయికి రిజిస్ట్రేషన్ చేయడం వచ్చా?
ఆ! వచ్చండి.
Super super, fantastic. So అబ్బాయి రిజిస్ట్రేషన్ చేశాడు.
అవునండి.
లైక్ అంటే మీకు రిజిస్ట్రేషన్ చేసినని తెలుసా మేడం?
ఆ! చెప్పాడు.
చెప్పారా?
ఆ! చెప్పాడు.
లైక్ ఎలా మీ అబ్బాయి ఎలా ఫీల్ అయ్యాడు గోల్డ్ కాయిన్ వచ్చాక?
ఆ! చాలా బాగా ఫీలయ్యాడు. నేను రిజిస్ట్రేషన్ చేయడం వల్లే నీకు గోల్డ్ కాయిన్ వచ్చింది మమ్మీ అని చెప్పాడు.
<laughs> సో మీ రిజిస్ట్రేషన్ చేయడం వల్లే గోల్డ్ కాయిన్ వచ్చిందన్నారు.
అవునండి.
Right, super. ఎక్కడ పర్చేస్ చేశారు మరి HSW 5G machine?
ఇది నేను కరీంనగర్‌లో తీసుకున్నానండి.
కరీంనగర్లో.
ఆ!
కరీంనగర్లో ఎక్కడ మేడం?
ఇది రమేష్ అన్న దగ్గర, వాళ్ళ దగ్గర.
సో కరీంనగర్లో డీలర్ రమేష్ గారి దగ్గర Shri Venkateswara computer embroidery.
Venkateswara computer. అవునండి.
Right, okay. అంటే ఇప్పుడు ఇది రీసెంట్గా లాంచ్ అయింది HSW 5G machine.
అవునండి. అవునండి.
సో మీరు అనుకున్న డేట్ రోజు మీరు డెలివరీ అయిపోయిందా?
అవునండి. నేను అనుకున్న రోజు అంటే నేను డిసెంబర్ 25కి చేసుకున్నాము. 10,000 కట్టమన్నారు, కట్టేసాను. ఆ తర్వాత మార్నింగే తెచ్చిస్తామన్నారు. కానీ నేనే మంచి రోజు జూసుకొని <chuckles> డేట్ చూసుకొని తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారు.
సో మీరు వాళ్ళకి మీరు డేట్ ఇచ్చారు, ఆ డేట్ రోజు డెలివరీ అయిపోయింది.
ఆ డేట్ రోజొచ్చారు.
రైట్. సో డెలివరీతో మీకు సపోర్ట్ అనేది చాలా బాగా అనిపించింది.
ఆ! చాలా చాలా. హ్మ్.
Right, super, fantastic madam.
చాలా. హ్మ్.
So ఫైనల్గా మీరు గోల్డ్ కాయిన్ అయితే విన్ అయ్యారు.
అవునండి.
రైట్. సో మేము గోల్డ్ కాయిన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సో తీసుకోవడానికి?
ఓహ్! చాలా చాలా. చాలా చాలా సంతోషంగా ఉందండి.
Right, super madam.
ఆ!
లైక్ మీకు ఒక తెలియని సర్ప్రైజ్ ఏంటంటే ఈరోజు మన ఈ గోల్డ్ కాయిన్ ఇవ్వడానికి మీరు ఎవరి దగ్గర అయితే డీలర్ దగ్గర తీసుకున్నారో సో ఆ డీలర్ మీదకెళ్ళి మీకు ఈ గోల్డ్ కాయిన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అవును. అవునా? అవునా?
సో డీలర్ సార్ కూడా బయట రెడీగా ఉన్నారు. So పిలవాలా?
okay. ఆ! పిలవండి.
Right, super, fantastic.
Thank you.
Ramesh గారు,
నమస్తే అండి.
నమస్తేనండి.
congratulations madam.
Thank you. Thank you.
So మనకి ఇండియాలో 21 గోల్డ్ విన్నర్స్లలో మీరు ఒక్కలండి.
అవునా? వావ్!
నాకు సంతోషం అనిపిస్తుంది బాగా.
వావ్! చాలా చాలా.
సో నేనైతే మీకు గోల్డ్ కాయిన్ ఇవ్వడానికి వచ్చేసాను.
అవునా? ఓకే అండి.
సో ఫస్ట్ మీకు సర్టిఫికేట్ అండి.
Okay.
Kavya computer embroidery, Nizamabad, Telangana.
Okay. Telangana.
Right,
అలాగే మన 2 గ్రామ్స్ గిట్ట పెట్టేసి 2 grams gold,
super super, fantastic.
ఇంకో 2-3 గ్రాములు ఇస్తే నవ్వుతుంటూ ఉంటుంది ఎక్కువ.
<laughs>
So Kavya madam, so మీకు డెలివరీ అది ఇది అంతా బాగా వచ్చిందన్నారు.
అవునండి.
లైక్ ఇప్పుడు HSW 5G machine మీరు యూజ్ చేస్తున్నారు.
అవును.
సో 5G మిషన్తో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
ఆ! ఇది చాలా బావుందండి. అంటే మనం సైజ్ జూసుకోవడము, టైమింగు అన్నీ ముందు దానికంటే ఇందులో బావున్నాయి. నాకు దాని గురించి తెలవదు.
ఓకే,
కానీ సెర్చ్ చేశా యూట్యూబ్‌లో. సెర్చ్ చేసి దానికి దీనికి డిఫరెన్స్ తెలుసుకొని ఇది సెలెక్ట్ చేసుకున్నాను నేను. అయితే ఇంతకుముందు ఉషా 550 చిన్నది మెషిన్ వాడేదాన్ని. అయితే దాని తర్వాత నాకు కొంచెం బిజినెస్ పెరిగి దీన్ని చూజ్ చేసుకున్నాను నేను.
రైట్.
ఓకే.
సో మీరు ఏంటంటే ఇంతకుముందు ఒక ఎక్స్ brand యూజ్ చేశారు, తర్వాత మీరు 5G తీసుకున్నారు.
ఓకే. ఓకే.
5G machine ఫ్యూచర్స్తో పాటు అలాగే వేరే మిషన్ ఫ్యూచర్స్ పోలిస్తే మీకు ఎలా అనిపించాయి?
ఆ! చాలా బావుందండి. వేరే దాన్ని దీన్ని పోల్చుకుంటే దీంట్లో ఫ్యూచర్స్ బావున్నాయి. అందుకొరకని నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను.
Right, super. So ఫ్యూచర్లో మీకు ఏమేమో అనేది కంప్లీట్ అన్నీ తెలుసా మేడం? బ్యాక్గ్రౌండ్ క్లాత్ సెట్ చేసుకోవడం కానీ, ఇంచెస్ కానీ.
అవును.
సో ఇందులో మీకు బాగా నచ్చింది ఏంటంటే నాకు డీలర్ గారు చెప్పారు, సో టైం అనేది సేవ్ ఎంత అవుతుంది అనేది.
అవునండి. అవును.
Right, super. So time saving అనేది మీకు బాగా నచ్చింది.
అవును. నచ్చిందండి.
Right, super. Like ఇప్పుడు ఈ 5G గురించి మీరు కస్టమర్స్కి ఏమని సజెస్ట్ చేస్తారు? ఒక్కసారి మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
అంటే 5G అంటే ఇది
చెప్పండి.
5G అంటే నాకు తెలిసినంత మటుకు ఇది బ్యాక్‌గ్రౌండ్ మనం కలర్స్, నీడిల్స్ సెట్ కలర్స్ బ్యాక్‌గ్రౌండ్ అంటే ఇది ఏ క్లాత్ ఉంది ఆ క్లాత్ సెట్ చేసుకొని దీంట్లో కలర్స్ సెట్ చేసుకోవడము. దీని తర్వాత అంటే మనకి ఇది తర్వాత ఫినిషింగ్ అంటే అవుట్‌పుట్ ఎలా వస్తది, దీని డిజైన్ ఎలా వస్తది అన్నది మనకు తెలిసిపోతది. స్క్రీన్ మీదనే తెలిసిపోతుంది. అది మెయిను. దాని తర్వాత మళ్ళీ టైము ఒకటి, మళ్ళీ ఇంచెస్ చూసుకోవడము, ఇది బెనిఫిట్ ఉంది దీనితోటి.
Right, super. So ఇందాక మీరు ఎక్స్ brand అన్నారు, లైక్ ఇప్పుడు HSW machine అనేది మీకు తర్వాత తెలిసింది.
అవును. అవును.
సో మీకు సర్వీస్ సపోర్ట్ కానీ డీలర్ సపోర్ట్ కానీ ఇవి ఎలా ఉన్నాయి? అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉన్నాయా?
చాలు. ఆ! చాలా చాలా బావుందండి. నేను అందుకొరకనే కరీంనగర్‌లో <chuckles> ఇది చూజ్ చేసుకున్నాను. చాలా ఎక్సలెంట్ అంటే ఎప్పుడు ఫోను చేసినా టక్కున లాబట్టి టక్కున సమాధానం చెప్పేస్తారు నాకు.
Right, super. So మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎక్స్పెక్ట్ చేయని దానికంటే ఎక్కువ ఉంది మీకు సర్వీస్ అనేది.
హ్మ్. అవునండి. ఎక్కువుంది.
రైట్, సూపర్ మేడం.
హ్మ్.
సో మీరు మా HSW ఫ్యామిలీలోకి వచ్చారు 5G machine తీసుకొని.
అవును.
సో మా సర్వీస్ సపోర్ట్ కానీ మా టీమ్ సపోర్ట్ కానీ మీకు ఎప్పటికీ ఇలానే మేము ప్రొవైడ్ చేస్తుంటాము.
హ్మ్. ఓకే.
లైక్ ఇప్పుడు మీలాగా ఈ HSW 5G machine తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే లేడీస్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
హ్మ్. హ్మ్. ఓకే అండి. ఇది మనకి ఇంట్లో టైం ఉంది, మనం బిజినెస్ చేసుకోవాలి అనే వాళ్ళకైతే ఇది HSW 5G తీసుకోండి. చాలా అంటే మీరు సెర్చ్ చేయండి, వేరే మిషన్స్ చూడండి, ఇది చూడండి. 5Gలో మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి. అందులో మనం బ్యాక్‌గ్రౌండ్ కలర్ సెట్ చేసుకొని, ఇది థ్రెడ్స్ సెలెక్ట్ చేసుకోవడము, దాని మీద చూసుకోవడము, మళ్ళీ అట్లా ఇంచెస్ చూసుకోవడము, ఇదన్నీ పర్ఫెక్ట్‌గా ఉంటుంది. బావుంటుంది. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. 5G better option నాకు తెలిసి. చూసి HSW 5G తీసుకోండి.
రైట్, సో సూపర్ మేడం. మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన HSW కస్టమర్స్కి అలాగే ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.